గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం. మాఘపురాణం 16వ అధ్యాయం. ఈ 16వ అధ్యాయంలో విద్యాధర పుత్రిక కథ గురించి తెలుసుకుందాం. రాజా, మాఘమాస స్నాన మహిమను తెలుపు మరి ఒక కథను వినుమని మరలా ఇట్లు పలికెను. పూర్వమొక విద్యాధరుడు సంతానము కావలయునని బ్రహ్మనుద్దేశించి గంగా తీరమున తపము చేయుచుండెను. నియమవంతుడై భక్తి శ్రద్ధలతో చిరకాలము తపమాచరించెను. అతడిట్లు చిరకాలము తపము చేయగా బ్రహ్మ సంతుష్టుడై వానికి ప్రత్యక్షమయ్యెను. వరముల నిత్తును కోరుకొమ్మనెను. పుత్రునిమ్మని విద్యాధరుడు బ్రహ్మను కోరెను. అప్పుడు బ్రహ్మ, నాయనా, నీకు పుత్ర సంతాన యోగము లేదు. అయినను నీ తపముకై మెచ్చి పుత్రికను అనుగ్రహించుచున్నాను అని అంతర్ధానమయ్యెను. ఆమె పెరిగి పెద్దదయ్యెను. మిక్కిలి సుందరమై సద్గుణాన్వితవై కన్నవారికిని తనను చూచిన వారికిని సంతోషమును కలిగించుచుండెను ఆ బాలిక. విద్యాధరుడును ఆనందమును కలిగించు ఈమెను ఎవరికో ఇచ్చి అత్తవారింటికి పంపజాలను. వివాహం చేసినను అల్లుణ్ణి కూడా నా ఇంటనే ఉంచుకొందునని నిశ్చయించుకొనెను. ఒకనాడొక రాక్షసుడు ఆమెను చూచెను. ఆ రాక్షసుడు దేవీ భక్తుడు. ఎన్నియో దివ్యశక్తులను సంపాదించి ఉన్నాడు. కోరిన రూపం ధరించగల శక్తిని కూడా సంపాదించెను. ఆ రాక్షసుడు విద్యాధర పుత్రికను చూచినంతనే ఆమెపై మనస్సు పడెను. ఆమెనెట్లైననా వివాహము చేసుకోవలేనని తలిచెను. ఆ రాక్షసుడు మిక్కిలి శక్తివంతుడు. శివుని తపంచే మిప్పించి శివుని శూలమును కూడా కోరి ఉండెను. శివుడును వానికి శూలమునిచ్చుచు, ఓయి, ఇది నీ శత్రువునకు ఆధీనమైనచో నీవు మరణింతువని చెప్పి ఇచ్చెను. వరగర్వితుడైన రాక్షసుడు, నన్ను మించిన శత్రుడెవ్వడు? నా ఆయుధము శత్రువునెట్లు చేరును అని తలచి వరగర్వితుడై ఎవరిని లెక్క చేయక ప్రవర్తించుచుండెను. అట్టి రాక్షసుడు విద్యాధర పుత్రికను చూచి, సుందరి, నన్ను వరించమని అడిగెను. ఆమెయు నా తండ్రి నడుగమని చెప్పెను. రాక్షసుడు విద్యాధరుని వద్దకు పోయి వాని కుమార్తెనిచ్చి వివాహము చేయమని కోరెను. విద్యాధరుడు వానికి తన కుమార్తెనిచ్చి వివాహం చేయుటకు తిరస్కరించెను. రాక్షసుడు చేయునది లేక మరలి వచ్చెను. విద్యాధరుని పుత్రికను హరించి సురక్షితముగా సముద్రము క్రిందనున్న తన ఇంట ఉంచెను. శుభముహూర్తమున ఆమెను వివాహమాడదల్చెను. విద్యాధరుడును తన పుత్రిక ఏమైనదోనని విచారించుచుండెను. ఆ రాక్షసుడు బ్రహ్మ వద్దకు పోయి తన వివాహమునకు మంచి ముహూర్తమును చెప్పమని అడుగగా, బ్రహ్మ 8 మాసముల తరువాత మంచి ముహూర్తమున్నది, అంతవరకు ఆగమని చెప్పెను. రాక్షసుడు అందుకు అంగీకరించెను. అతడు విద్యాధర పుత్రికతో 8 మాసముల తరువాత శుభముహూర్తమున నిన్ను వివాహమాడెదను. ఈలోపున నిన్నేమియు బాధింపను. నీవు కోరిన వస్తువులను తెచ్చి ఇత్తుననగా ఆమెయు ఏమియు మాట్లాడలేదు. రాక్షసుడు మరల మరల అడుగగా, నాకిప్పుడేమీ అక్కర్లేదు. ప్రతి సోమవారము సాయంకాలమున శివుని దర్శించు వ్రతమున్నది. దర్శించి పూజించుటకు శివలింగమెచ్చటనున్నదో చూపుమని అడిగెను. ఆ రాక్షసుడు పాతాళంలో ఉన్న హటకేశ్వరుణ్ణి చూపెను. విద్యాధర పుత్రికయు రాక్షసుని అనుమతితో శివ సందర్శమునకై ప్రతి సోమవారము పాతాళమునకు పోయి వచ్చుచుండెను. ఒకనాడామె పాతాళలోకమున ఉన్న హటకేశ్వర స్వామిని దర్శింపవెళ్ళెను. అప్పుడచుటకు త్రిలోక సంచారియగు నారద మహర్షియు హటకేశ్వరుణ్ణి దర్శింపవచ్చి ఆమెను చూచెను. ఆశ్చర్యపడి, అమ్మాయి, నీ విచటనున్నావేమని అడిగెను. ఆమెయు తన వృత్తాంతమును చెప్పెను. రాక్షసుడు తనను సముద్రము క్రిందనున్న గృహమున నిర్బంధించెనని చెప్పెను. నారదుడామె చెప్పినదంతయును విని, అమ్మాయి, భయపడకుము. విష్ణు భక్తుడైన నీకు భర్తయగువానిని నీ వద్దకు పంపుదును. అతడే నీ భర్త. విచారంపకుము. నా మాటను నమ్ముము. నీకొక ఉపాయమును చెప్పెదను వినుము. ఇచట శివునికెదురుగా మానస సరోవరము కలదు. మాఘమాసమున నీవీ సరస్సున స్నానమాచరింపుము. గంధ పుష్పాదులతో శ్రీమన్నారాయణుని పూజించి ప్రదక్షిణ చేసి నమస్కారములు చేయుము. మాఘమాసమంతయు ఇట్లు చేసినచో వారు కోరినది లభించును. శ్రీమన్నారాయణుడు నిన్ను కాపాడును. మాఘస్నానము పూజాధికము సత్యఫలమునిచ్చును. నా మాటను నమ్మమని చెప్పి నారదుడు తన దారిన తాను పోయెను. విద్యాధర పుత్రికయు నారదుని మాటలను మనస్ఫూర్తిగా నమ్మెను. మాఘమాసమంతయు హటకేశ్వరపురముందున్న మానస సరోవరం వద్దకు వెళ్ళి స్నానము చేసి పూజ మున్నగువానిని చేయుచుండెను. నారదుని మాట యథార్థమగుటకై ఎదురుచూచుచుండెను. మాఘమాసమును వ్రతముతో గడిపెను. నారదుడును లోక సంచారము చేయుచు సౌరాష్ట్ర దేశమును పాలించుచున్న శ్రీ మహావిష్ణు భక్తుడగు హరిద్రధుడను మహారాజును చూచెను. ఆ రాజు సర్వకాల సర్వావస్థలయందును శ్రీ మహావిష్ణువును స్మరించుచుండెను. అందరి యందును శ్రీమన్నారాయణనే దర్శించును. వారిని హరి అని ఆహ్వానించును, విష్ణువాయని పిలుచును, గోవిందాయని మాటలాడును, శ్రీకృష్ణాయనుచు వస్తువును స్వీకరించును, దామోదరాయ అనుచు భుజించును, కేశవాయ అనుచు నిద్రించును, నరసింహాయాని స్మరించుచు హృషీకేశాయాని మేల్కొనును, వామనాయ అనుచు తిరుగును. ఏ పని చేయుచున్నను, ఎవరితో మాట్లాడుచున్నను ఏదో ఒక విధముగా శ్రీమన్నారాయణ్ణి తలుచుచుండెను. ఇట్లు విష్ణు భావనా తన్మయుడైన హరిద్రదుని వద్దకు నారద మహర్షి వెళ్ళెను. హరిద్రధుడు నారద మహర్షిని చూచి ఎదురు వచ్చి గౌరవించెను. తగిన ఆసనమున కూర్చుండబెట్టి అనేక ఉపచారములతో పూజించెను. నారదుడును, రాజా, విద్యాధర కన్యనొక దానిని వరగర్వితుడైన రాక్షసుడొకడు బలాత్కారముగా స్నపహరించి సముద్రగర్భమున దాచియున్నాడు. ఆ విద్యాధర కన్యక త్రిలోక సుందరి, సద్గుణశీల, నీవామెను భార్యగా స్వీకరింపవలెను. ఆ రాక్షసుణ్ణి వాని శూలముతోనే సంహరింపవలెను అని వానికి తగిన రీతిలో వివరించి నారదుడు అచ్చట నుండి లోక సంచారార్థమై పోయెను. హరిద్రధుడు సముద్రము వద్దకు పోయెను. నారదుడు చెప్పినట్లుగా సముద్రము వానికి తనలోనికి వచ్చుటకు మార్గము నొసగెను. హరిద్రధుడు ఆ రాక్షస గృహమును చేరెను. ఆ సమయమున రాక్షసుడు ఇంట లేడు. అతడు వివాహ ముహూర్తమునకై బ్రహ్మ వద్దకు పోయెను. అతడు పోవుచు శూలము ఇంటిలో ఉంచి వెళ్ళెను. రాజు రాక్షసుని ఇంటనున్న శివుని శూలమును గ్రహించియుండెను. రాక్షసుడింటికి వచ్చునప్పటికీ తన శూలము పరహస్తగతమగుటను గమనించెను. ఆ రాజును చూచి ఇట్టి వానితో యుద్ధము చేసి మరణించినను మంచిదేయని తలచి హరిద్రధునితో యుద్ధము చేయ సిద్ధపడెను. రాక్షసుడు హరిద్రదుడు చాలా కాలము యుద్ధము చేసిరి. హరిద్రదుడు శివుని శూలమును ప్రయోగించి రాక్షసుణ్ణి సంహరించెను. ఆ రాజు రాక్షసుణ్ణి సంహరించి విద్యాధర పుత్రిక వద్దకు పోయెను. ఆమెయు నారదుని మాటను స్మృతికి తెచ్చుకొనెను. వానిని భర్తగా వరించెను. హరిద్రదుడు ఆమెను వివాహమాడెను. ఆ దంపతులను విష్ణు భక్తులై విష్ణు పూజను మాఘమాస స్నానమును మానక చేయుచుండిరి. చిరకాలము సుఖశాంతులతో శుభలాభములతో జీవితమును గడిపి శ్రీహరి సాన్నిధ్యమును చేరిరి అని వశిష్ఠుడు మాఘస్నాన మహిమను దిలీపునకు వివరించెను. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. తత్సత్. ఓం స్వస్తి.